ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్తబిఆర్ఎస్ సీనియర్ కీలక నేత రాజీనామా, తెలంగాణకు అమిత్ షా పర్యటన వేళ అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికే వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతున్నారని దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరికీ తెలుస్తుంది. బీఆర్ఎస్ కు షాక్ ఇవ్వడానికి గుత్తా సుఖేందర్ రెడ్డి సిద్ధంగా ఉన్నట్టు తెలుస్తుంది. తాజాగా ఆయన కొడుకు గుత్తా అమిత్ రెడ్డి సీఎం రేవంత్ రెడ్డి సన్నిహితుడిగా వేం నరేందర్ రెడ్డిని కలిసినట్టు తెలుస్తుంది. దీంతో వారు పార్టీ మారతారని జోరుగా ప్రచారం సాగుతుంది. కాగా సోమవారం మాజీ సీఎం కేసీఆర్ ఆధ్వర్యంలో జరిగిన నల్గొండ సభ స్థానం సన్నాహక సమావేశానికి సుఖేందర్ రెడ్డి రాలేదు. ఇవాళ అమిత్ షా అమిత్ రెడ్డి కావచ్చు, వేం నరేందర్ రెడ్డి కలవడం చర్చనీయాంశంగా మారింది. ఎంపీ టికెట్ కోసం అమిత్ రెడ్డి వేం నరేందర్ రెడ్డిని కలిసినట్లు ప్రచారం జరుగుతుంది. అయితే ఇప్పటికే నల్గొండ టికెట్ జానారెడ్డి తనయుడు కుందూరి రఘువీరారెడ్డి కేటాయించారు. దీంతో భువనగిరి నుంచి తనకు టికెట్ ఇవ్వాల్సిందిగా అమిత్ రెడ్డి కోరినట్టు చర్చ జరుగుతుంది. కాంగ్రెస్ భువనగిరి టికెట్ బీసీకి ఇవ్వాలని చూస్తున్నట్టు తెలుస్తుంది. బీఆర్ఎస్ అధికారం కోల్పోయినప్పటి నుంచి గుత్తా సుఖేందర్ రెడ్డి ఆ పార్టీకి అంటిముట్టనట్లుగా ఉన్నట్లు అంటున్నారు. బీఆర్ఎస్ నుంచి బీజేపీలో చేరిన వారు ఎంపీ అనగా బీబీ పాటిల్, ఎంపీ రాములు, మాజీ ఎమ్మెల్యే జలగం వెంకట్రావు కావచ్చు, మాజీ ఎంపీ సీతారాం నాయక్, మాజీ ఎంపీ జి నగేష్, మాజీ ఎమ్మెల్యే సైదిరెడ్డి, మాజీ ఎమ్మెల్యే అరూరి రమేష్ కూడా ఉన్నారు. లోక్సభ ఎన్నికలు అయిపోయే టైంకు బీఆర్ఎస్ పార్టీలో కీలక నేతలు ఎవరు ఉండరు, అందరూ ఖాళీ అవుతారు.